చంద్రబాబు నాయుడు మాట మీద నిలబడడని మనకు తెలుసు. ఆయన ఒకటి చెప్తాడు, ఒకటి చేస్తాడు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత కూడా అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేశాడు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరించిన పద్ధతులనే అంతకుముందే ఈయన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేశాడు. అంటే ప్రపంచ బ్యాంక్కి పోస్టర్ బాయ్ లాగా గుర్తింపు పొందిన చంద్రబాబు నాయుడు ప్రైవేటు రంగం పట్ల తీవ్రమైన అనురక్తి ఉంది ఆయనకి. ఆ ప్రైవేటు రంగంలో వచ్చే అవకాశాలను ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మటం ద్వారా వచ్చే లాభాన్ని పొందేవారు తన సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి వారికి వీటిని విక్రయించడానికి ఆయన గట్టి ప్రయత్నమే చేస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆర్టీసీ 2003లో ఆర్టీసీని ప్రైవేటైజ్ చేయటానికి ప్రయత్నం చేశాడు. కేసీఆర్ గారు కూడా ఒక దశలో ఆయన 2014లో అతి ముఖ్యమంత్రి అయ్యాక ఆర్టీసీని ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావటం వల్ల ఆర్టీసీ విభజన, ఆర్టీసీ ప్రైవేటీకరణ ఆగిపోయింది. ఆగిపోవటమే కాకుండా ఆర్టీసీ కొంత పురోభివృద్ధి కూడా సాధించింది. ఇప్పుడు ఆయన కుమారుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల విద్యను విస్తృతం చేసి 17 మెడికల్ కాలేజీలు కడితే ఇప్పుడు తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాటన్నిటిని ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వారికి లాభాలు పెంచి విద్యార్థులు వారి తల్లిదండ్రుల మీద భారాన్ని మోపటానికి నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తున్నది. గుజరాత్ మోడల్ పీపీపీ అంటూ కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పగింత. Gujarat is not known for its best medical colleges. Andhra Pradesh is a pioneer in medical education also, engineering education, Gurukul education, residential education. ఇలాంటి రాష్ట్రాన్ని తీసుకెళ్ళి గుజరాత్ మోడల్ని అనుసరించి వ్యవహరించాల్సిన పద్ధతి ఏంటంటే ప్రైవేటు పరం చేయటం. మోడీ గారు ప్రైవేటు పరం చేస్తారు, నేను కూడా ప్రైవేటు పరం చేస్తాను, ఆయన ప్రేమాభిమానాలను పొందుతాను, ఆయన ఆశీర్వాదాలను పొందుతాను అని వైఖరితోటి చేస్తున్నాడు. రాష్ట్రంలో 17 ప్రైవేటు మెడికల్ కళాశాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కట్టి పేదలకు ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి తెస్తుంటే సీట్లన్నీ అమ్ముకొని అన్యాయం చేస్తున్నారంటూ ఎన్నికల ముందు ప్రతి బహిరంగ సభల్లో వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు. అంటే ప్రతి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కూడా ప్రభుత్వ కోటా ప్లస్ అంటే merit quota plus non merit quota. Non merit quota వాళ్ళు కొంత ఎక్కువ ఫీజులను చెల్లించాల్సి ఉంటుంది. దాన్ని వక్రీకరించి అమ్ముకుంటున్నారని ప్రచారం చేస్తారు. ఇప్పుడు ప్రైవేటు పరం చేస్తే ప్రైవేటు పరం చేసిన వాళ్ళు అమ్ముకోరా? వాళ్ళు కోట్లలో బేరం పెట్టి మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు పీజీ సీట్లు కోట్లకు వెళ్ళిపోయినాయి. ఇక ఎంబీబీఎస్ సీట్లు కూడా చాలా ఎక్కువ ఫీజులతోటి తల్లిదండ్రులకు భారంగా తయారవనున్నాయి.
ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వస్తే జీవోను రద్దు చేస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. ఎన్నికలు అయ్యి ప్రభుత్వం ఏర్పడాక కేబినెట్లో కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పగించాలంటూ నిర్ణయించారు. గుజరాత్ మోడల్ పీపీపీ అంటూ కొత్త రాగం మొదలుపెట్టారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలయ్యాక ఇంకో మాట చెప్పటంతో ప్రజలు అవాక్ అవుతున్నారు. అంటే విద్యార్థులు ఐక్య సంఘటన లేకపోతే రాజకీయ పోరాటాలు చేసే సివిల్ సొసైటీ అనేది లేకపోవటము, పబ్లిక్ ఒపీనియన్ ఇన్ఫ్లుయెన్స్ చేసే సోషల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవటం అనే లోటు ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనపడుతున్నది. అందువల్లనే చంద్రబాబు నాయుడు అనేక అవకతవక పనులు చేస్తున్నాడు, ప్రజా వ్యతిరేకమైన పనులు చేస్తున్నాడు. ప్రజా వ్యతిరేకమైన పనులు ఆయన చేయటానికి ఆయన మీడియా మద్దతు ఉండటం వల్ల ఆయన చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాడు. అలాగే రాష్ట్ర రహదారులపై టోల్ బాదులు చేయాలని కూడా నిర్ణయించారు. ఆల్రెడీ కొన్ని రహదారులను ప్రైవేటు పరం చేస్తారు, వాటిని విస్తరించి గోతులై పూర్తి చేసి వాటిని పైపైన మెరుగులు దిద్దేసి టోల్ గేట్లు పెట్టి జనం దగ్గర డబ్బు గుంజుతారు. అది ఎంతకాలం సాగుతుంది? ఇప్పటికే జాతీయ రహదారులపై పెట్టిన టోల్ గేట్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోవటము, ప్రయాణికులు చాలా భారంగా మారటం వల్ల వారు టోల్ గేట్లకు వ్యతిరేకంగా అసంతృప్తి బాగా పేరుకుపోయింది. కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఉత్తరాది రాజకీయ పార్టీలు, మహారాష్ట్రలో రాజకీయ పార్టీలు టోల్ గేట్లను తాము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని కూడా ప్రకటిస్తున్నారు. మరి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో ఈ కొత్తగా గ్రామీణ రోడ్లపై కూడా టోల్ గేట్ పెట్టడము ఎలా ఉంటుందంటే, మరి అది 2 వీలర్స్ కూడా పెడతాడా, ఓన్లీ 4 వీలర్స్కి లారీ ఓనర్స్కి పెడతారా? ఇవన్నీ చూడాల్సి ఉన్నది. అంటే చంద్రబాబు చెప్పింది చేయడు, చేసేది చెప్పడు అని కదా మనకి అనుకుంటూ ఉంటాం. ఏం జరుగుతుందో చూద్దాం.